హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి కాకరకాయ ఫ్రై అండి. మనం కాకరకాయను మంచిగా పైన లైట్గా పొట్టు తీసేసుకొని మనం స్లైస్ లాగా కోసేసుకోవాలండి. ముక్కలు ముక్కలు మంచిగా కోసేసి ఒక బౌల్లో లైట్గా సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని అట్లా ఒకసారి మంచిగా దాంట్లో వాష్ చేసుకోవాలి నీట్గా. చూడండి, ఈ విధంగా మంచిగా కడుక్కోవాలి. మన కాకరకాయ స్లైస్ని కడుక్కొని మన గ్యాస్ మీద బాండి పెట్టేసుకోవాలి.
బాండి పెట్టేసుకొని నేను ఉట్టివే వేసేసానండి. మన కడాయిలో వేసేసి మన కాకరకాయ స్లైస్ ఉంటాయి కదా, అవి మంచిగా నీరు అనేది ఇంకిపోవాలి మనకి నీట్గా. చూడండి, ఈ విధంగా ఇంకిపోయిన తర్వాత మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలండి నీట్గా. ఇలాగా నీరంతా ఇంకిపోయినాక మనకి ఫ్రైకి ఎంత పడుతుందో అంత మీద ఆయిల్ వేసేసుకోవాలి. చూడండి, లైట్గా మన కాకరకాయ వేగిపోయింది. చూడండి, ఈ విధంగా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, తర్వాత నేను ఈ కాకరకాయలో ఏంటంటే ఉల్లిగడ్డల చిన్నగా ఒక చిన్న ఉల్లిగడ్డల ముక్కలని నేను ఆ ఆయిల్లోనే వేసుకుంటున్నానండి. కాకరకాయ అమ్మడే ఫ్రై కావడానికి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత దాకా నేను వాటిని కూడా వేయించుకుంటున్నా. చూడండి, దాంట్లోనే కలిసిపోయాయి. చూడండి, మంచిగా ఉల్లిగడ్డలు కూడా ఇలా వేసేసుకొని లైట్గా ఆయిల్ మనం చూసుకొని ఈ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ ఉంచేసుకొని మిగతా తీసేయాలి. మన పొడిలో జీలకర్ర, ఎల్లిపాయ, కొబ్బరి పొడి అండ్ బుడ్డపప్పుల పొడి అందు వేసేసుకొని, కారము అందు వేసేసుకొని, ఉప్పు వేసేసుకొని మంచిగా మనం రోట్లో దంచేసుకున్నాము. తర్వాత ఒక నాలుగు టమోటాలు చేత్తో మంచిగా స్మాష్ చేసుకోవాలి. నాలుగు టమోటాలను బాగా మన రసంకి ఎలా చేసుకుంటామో అలా చేసి పెట్టుకోవాలి. ఇట్లా మంచిగా మొత్తం ఈ మనం వేసిన పొడి కాకరకాయలో ఫ్రై కావాలి. నేను లాస్ట్కు కరివేపాకు వేస్తున్నానండి లాస్ట్కి. తర్వాత మనం చేత్తో మంచిగా స్మాష్ చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా టమోటాది, మొత్తం దాంట్లో వేసేసుకున్నాను. ఆ కాకరకాయ ఆ పొడి ఫ్రై అయిన తర్వాత లాస్ట్కి వేసేస్తున్నాను కరివేపాకు వేసిన తర్వాత. చూడండి, ఇలా మొత్తాన్ని మనం కొంచెం ఆ టమోటా పచ్చి వాసన పోయేంత దాకా కాకరకాయలో మంచిగా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మనము దాన్ని కర్రీని కలుపుతూ ఉండాలన్నమాట. మాడిపోకుండా అడుగున మంచిగా కలుపుతూ ఉండాలి. చూడండి, మన టమోటాలు రసం వల్ల ఒక సైడ్ కిందికి అనేసి వచ్చేసింది. దీంట్లో నేను ఏం చేస్తున్నానంటే కొంచెం లైట్ వాటర్ వేసుకొని మంచిగా మగ్గిస్తున్నాను. ఈ కాకరకాయలని మంచిగా ఉడికిపోవాలి, అంతా ఇంకిపోవాలి వాటర్ కాకరకాయలు మొత్తం. చూడండి, ఆల్మోస్ట్ ఇంకిపోయింది. మన కర్రీ పర్ఫెక్ట్ మంచి స్టేజ్కి వచ్చేసింది. కర్రీ అయితే మొత్తానికి రెడీ అయిపోయిందండి. వేడి వేడి వైట్ రైస్లోకి తింటే సూపర్గా ఉంటుంది. నేనైతే చాలా బాగా తిన్నాను.